జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా, పులి నెత్తురలో పుట్టిన పులిరా. కుర్చీలకు పోవడమే నీ ఎజెండా, ఈ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
కోర్టు దాటేంత వరకు ఆఫ్ చేయండి బాబు, చేతులు పట్టుకోండి మా. కోర్టు
జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా, పులి నెత్తురలో పుట్టిన పులిరా. కుర్చీలకు పోవడమే నీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
పెద్ద సంఖ్యలో, పెద్ద సంఖ్యలో కాకుండా ఎంతో ఉత్సాహంతో, అభిమానంతో ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నేను శిరసు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏమి రంగస్వామి, వెన్నుపోటు దినం అంటే ఎందుకు పెట్టినట్లు పేరు అర్థమైన అవునా? ఎన్నికల ముందర అమాయక ప్రజలు కదా అని చెప్పి ప్రతి ఒక్కరి ఇంటింటికి పోయేది. ఇంటింటికి పోయి ఏమని చెప్పి, ఇంటికి పోవడము, ఒక కాగితం తీసుకొని పోవడం. కాగితం మీద కూడా మళ్ళీ మళ్ళీ అన్ని బ్లాంకులు గుర్తున్నాయి అందరికి మనకు. అంటే మన ఇంటికాడ కొంతమందికి వచ్చింటారు, వచ్చింటారు. బ్లాంకులు తీసుకొని పోయి పోవడం పోవడం ఫస్ట్ ఏమి అమ్మా, ఎంతమంది అమ్మా మీ ఇంట్లో అంటారు అన్నమాట. ముగ్గురు. ఎంతమంది అమ్మా మీ ఇంట్లో అంటారు. అంటే ముగ్గురు. అమ్మ ఒడి వస్తుందమ్మా మీకు అంటే అవునైనా వస్తుంది. ముగ్గురు కదా, ముగ్గురికి వస్తుంది అంట అన్నారా? ఇది కాక ఏమ్మా ఇంట్లో ముసలోళ్ళ పెన్షన్ వస్తుందమ్మా అంటే అవునైనా వస్తుంది. ఎంతమ్మా వస్తుందంటే ఇంత 50 ఏళ్ళకి వస్తుందని చెప్పినారా? 50 ఏళ్ళకి వస్తుందని. ఇది కాక 18 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ వరకు అమ్మా ఎంతమంది ఉన్నారంటే పేపర్ తీసుకున్నా మా అమ్మ నేనే ఉన్నానంటది కదా, నీకు నెలకింత 18,000. మీ ఇంట్లో ఏం చేస్తామా అంటే రైతు. ఇప్పుడు ఎంత వస్తుంది? 12,500. ఇది కాక మళ్ళీ 20,000 వస్తాయి చెప్పిన. ఇంట్లో ఉద్యోగం లేని పిల్లలు ఎవరైనా ఉన్నారంటే ఉండారు. నెలకు 3,000, నెలకు 3,000 ఉద్యోగం లేని పిల్లలు, రైతులకు 20,000 ఎక్స్ట్రా వచ్చేది కాక, అదేవిధంగా ఆడోళ్ళకేమో 18 ఏళ్ల నుంచి 50 ఏళ్ల వరకు నెలకు 1,500 చొప్పున సంవత్సరానికి 18,000. అదేవిధంగా మరి పెన్షన్ వచ్చేసి 60 ఏళ్ల నుంచి 50 ఏళ్ళకే తగ్గింపు. ఈ విధంగా అమ్మఒడి వచ్చేసి తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పుకొని తిరిగిన మాట వాస్తవమా కాదా? ఎప్పుడైనా కానీ పాలకులు అనే వాళ్ళు ఒక స్థాయికి పోయిన తర్వాత సత్యము నిజము మనమే పలకకుంటే మన ప్రజలందరికీ ఏం నేర్పించినట్లు అని, అవునా కదా? ఇప్పుడు మన దేశంలో పేదవాళ్ళ సంఖ్య ఎక్కువ. ఎవరైనా కానీ ప్రభుత్వం నుంచి ఎంతో కొంత సహాయము అందుతుందనే ఆశతో జీవించే వాళ్ళు ఎక్కువ. అటువంటి అమాయక జీవుల దగ్గరికి పోయి, అమాయక జనం దగ్గరికి పోయి ఇవన్నీ ఇస్తామని చెప్పి పేపర్ మీద రాసి లెక్కచారం పెట్టి సంతకాలు పెట్టి ఇంటికి ఇచ్చి ఒకసారి కాకుండా 3 సార్లు పోయి ఓట్లు వేపించుకున్న తర్వాత ఏ విధంగా చేస్తావు నాయనా నువ్వు అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే ఏమన్నారు? ఆ రోజు సంపద సృష్టిస్తా అన్నారు. సంపద సృష్టిస్తా అని చెప్పిన మనిషి ఈ రోజు ఏమైందంటే సంపద సృష్టించేది ఎక్కడ నా చెవులో చెప్పు అంటారు. అన్యాయం నాయన, ఇంత అన్యాయంగా ఆ స్థాయికి పోయిన తర్వాత, ఆ ముఖ్యమంత్రి స్థాయికి పోయిన తర్వాత ఆ వయసులో చెప్పే మాటలేనా ఇవని చెప్పి ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం. పేదవాళ్ళు ఉన్నారు కదా, అమాయకులు ఉన్నారు కదా అని చెప్పి ఆమెను మోసం చేసేది ఇది కరెక్టా అని చెప్పి, అందుకనే ఈరోజు వెన్నుపోటు దినం అని చెప్పి పేరు పెట్టిందే దానికే. వెన్నుపోటు పొడిచి ఓట్లు వేయించుకొని ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న మాట వాస్తవమా కాదా? ఇంత అన్యాయంగా ఎక్కడే కానీ చరిత్రలో ప్రజలు కూడా నిజంగా ఎంత అమాయకులని. ఇది మొదటిసారి ఆయనతో మొదలైతే ఎన్నోసారి ఆయన మూడు కాదు నాలుగోసారి, మర్చిపోతున్నారు, నాలుగోసారి. దీనికి మళ్ళీ ఇట్లా ప్రజలు నమ్మేయాలని చెప్పి బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. ఈ షూరిటీకి ఇంకో ఆయన వచ్చి గ్యారంటీ ఇస్తాడు, ఇంకో పార్టీ పెడతాడు, ఆ పార్టీ ఆయన వచ్చి గ్యారంటీ ఇస్తాడు. ఆ గ్యారంటీ కాక పెద్ద మనిషి బొమ్మ పైన పెట్టుకుంటారు, అది కౌంటర్ గ్యారంటీ అని అంటారు. మళ్ళీ ఎంత అన్యాయం చేయండి, చేసే విధానం, చేసే పద్ధతి. ఇటువంటి రాజకీయాలు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు భారతదేశంలో ఎవ్వరు కూడా చూసిండరని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పినారు, ఏది వీలైతుందో అది చెప్దాము, వీలు కాని చెప్పేది వద్దు. ఎందుకంటే ఏ రోజుకైనా కానీ మోసగాడు అనే పేరు మనకు వద్దే వద్దు అని చెప్పి చెప్పారు.